హలో అండి. హాయ్. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Siri karanam. నేనైతే ఈరోజు నా యూట్యూబ్ సంగతి అయితే ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. మీలో ఎవరు నాలాగే ఉంటారో ఒకసారి అయితే ఒక లైక్ అయితే కొట్టి చెప్పేయండి అనమాట. నేనైతే నిద్ర లేచిన దగ్గర నుంచి యూట్యూబ్లోనే స్విమ్మింగ్ చేస్తున్నాను అనమాట. యూట్యూబ్లో స్విమ్మింగ్ చేయటం ఏంటా అని అనుకుంటున్నారా? నిజమేనండి బాబు. నిజంగానే నిద్ర లేయటంతో యూట్యూబ్ తోటే స్టార్ట్ చేస్తానన్నమాట నా డే అయితే. ఎలాగనుకుంటున్నారా? మార్నింగ్ లేస్తా లేస్తానే యూట్యూబ్ తల్లిని చూస్తాను. యూట్యూబ్లో నాకు ఎవరైనా సబ్స్క్రైబర్లు వచ్చారా, లేదా నాకు ఎంతమంది వ్యూస్ వచ్చినాయి, ఎన్ని కామెంట్లు వచ్చాయి అని చెప్పి ఇవన్నీ చెక్ చేసుకుంటాను అనమాట. మార్నింగ్ లేస్తానే అక్కడ స్విమ్మింగ్ స్టార్ట్ చేస్తాను. ఆ తర్వాత కిచెన్లో వెళ్ళి కాసేపు కిచెన్లో పనులు చేసుకుంటూ రికార్డింగ్ అయితే చేసుకుంటాను. ఆ తర్వాత మళ్ళీ వస్తానన్నమాట. టైం దొరికితే చాలు యూట్యూబ్లోకి వెళ్ళి స్విమ్మింగ్ చేయటమే, ఇదే నా పని అయిపోతుంది. నేను కష్టపడి చేసిన వంటలకైతే ఎప్పుడు వ్యూస్ రావండి. ఏ వీడియోకి వ్యూస్ వస్తాయో, ఏ వ్యూకి సబ్స్క్రైబర్లు వస్తారో నాకే అర్థం కావట్లేదు. ప్రతిరోజు నేను పెట్టే వీడియోకైతే ఒక పెద్ద యుద్ధమే జరుగుతుంది. చేసిన వంటని వీడియో ఎడిటింగ్ చేసి తర్వాత అప్లోడ్ చేస్తే, అప్లోడ్ చేసిన అరగంటకు కూడా ఒక వ్యూ కూడా రాదు. ఇదేంట్రా బాబు, నేను ఇంత మంచి వంట చేస్తే ఎవరో చూడను కూడా చూడట్లేదని చెప్పేసి దాన్ని డిలీట్ చేసి ఒక గంట ఆగి మళ్ళీ పోస్ట్ పెడతాను. అప్పుడు 2 వ్యూసే వస్తాయి అన్నమాట. దాని తర్వాత కోపం వచ్చి మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తాను. ఏదో ఒక టైంలో ఎప్పుడో ఒకప్పుడు ఒక 400 వ్యూస్ అయితే వస్తాయి. అయితే ఇందులో ఎంతమందికి నా వీడియో నచ్చుతుందో, ఎంతమంది వీడియోకి భయపడుతున్నారో తెలియట్లేదు. ఒక్క లైక్ కూడా రాదనమాట. వస్తే ఒక సబ్స్క్రైబర్ వస్తారు, లేకపోతే ఒక షేర్ వస్తుంది, లేదంటే ఏది రాదనమాట. నిద్ర లేచిన దగ్గర నుంచి యూట్యూబ్లో ఎంత స్విమ్మింగ్ చేస్తూ ఉంటే కష్టపడి నా వీడియో ఎవరికి ఎందుకు నచ్చట్లేదా అని చెప్పి యూట్యూబ్లో ఈ టెక్ వాళ్ళవి ఉంటాయి కదా వీడియోస్, అవన్నీ చూసి అష్ట కష్టాలు పడుతున్నాను. ఏ అష్ట కష్టాలు పడినా వాళ్ళు చెప్పేది చివరికి ఏముంటుంది, మీ కంటెంట్ బాగుండాలి, వ్యూస్ బాగా రావాలి, సబ్స్క్రైబర్లు బాగా రావాలంటే మెయిన్ మీ కంటెంటే బాగుండాలంటారు. ఏ కంటెంట్ చేయాలా, వీడియో ఎలా చేయాలా అని చెప్పి అర్థం కాక యూట్యూబ్లో అయితే తెగ వెతికేస్తాను నేను. ఎంత వెతికినా ఎంత చేసినా చివరికైతే ఒకటే ఉంటుంది, మీ వంట బాగుండాలని చెప్పి. మేబీ నా వంట నచ్చట్లేదో లేకపోతే వాళ్ళకే భయం వేస్తుందో ఏమో చూడాలంటే. సరే ఫైనల్గా అయితే ఏదైతే అది అవని అని చెప్పేసి పొద్దు పొద్దున్నే ఒక సొరకాయ జ్యూస్ అయితే తాగేసి తర్వాత ఆలోచించి, సరే ఏదైతే అదయింది, మనమైతే కష్టపడి మన ప్రయత్నం అయితే చేయాలి కదా అని చెప్పేసి నేనైతే ఒక సంవత్సరం టైం అయితే పెట్టుకొని ఉన్నాను అనమాట. చూద్దాం ఆ దేవుడు కరుణిస్తారో లేకపోతే ఈ యూట్యూబర్స్ కరుణిస్తారో ఎవరు కరుణిస్తారో సబ్స్క్రైబర్లే చెప్పాలి.
సరేలే, మన ప్రయత్నం అయితే గట్టిగానే చేద్దాం అని చెప్పేసి యూట్యూబ్ కోసం అయితే నేను కావాల్సినవన్నీ ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను అనమాట. అందులో భాగంగానే ఒకటి స్టాండ్ అయితే బుక్ చేసుకొని తెప్పించుకున్నాను. ఏమైనా సరే చేయాలి, ఏమైనా సరే సక్సెస్ అవ్వాలని చెప్పి నా ప్రయత్నం అయితే చేస్తున్నాను. ముందైతే మనం ప్రయత్నం అయితే చేయాలి కదా, తర్వాత దేవుడి మీద భారం అన్నమాట. నా సబ్స్క్రైబర్ల కోసమే నేను ఈ కష్టాలు. మరి మొత్తానికి ఆ స్విమ్మింగ్, యూట్యూబ్ స్విమ్మింగ్ కథ పక్కన పెడితే, నేనైతే ఈరోజు నిద్ర లేచి సొరకాయ జ్యూస్ తోటి నా డే అయితే స్టార్ట్ చేశాను అనమాట. కిచెన్లో వంట అంతా పొయ్యి మీద వేసేసి ఇటు సైడ్ అయితే వచ్చి ఇల్లు, ఇంటి బయట కసువంతా ఊడ్చుకుంటున్నాను. పొద్దు పొద్దున్నే ఇవి చేయకపోతే మనసు తృప్తిగా ఉండదు కదా. పాప స్కూల్కి వెళ్ళే టయానికి నేనైతే ఇదంతా ఫినిష్ చేసుకుంటాను ఖచ్చితంగా. మొత్తం ఇల్లంతా శుభ్రం చేసుకొని పిల్లల్ని అయితే లేపేస్తాను వెళ్ళి. ఈ లోపల నా పని అయ్యే లోపల వాళ్ళు కూడా బ్రష్ చేసుకొని స్నానానికి అయితే రెడీ అయిపోతారు. నా వీడియోస్ కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ అయితే చేయండి. మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా కావాల్సిందే కదా. ఫైనల్గా అయితే నా పనులు అయితే అన్నీ అయిపోవచ్చాయి అనమాట. మిషన్కి అయితే బట్టలన్నీ వేసేసుకుంటే దాని పని అది చేసుకుంటూ ఉతుక్కుంటూ ఉంటుంది కదా. ఈ లోపల మనం కడుక్కోవడం, తుడుచుకోవడం ఇల్లంతా ఉంటాయి కాబట్టి అవన్నీ చేసుకోవచ్చు. ఈరోజైతే నా వ్లాగ్ ఇదనమాట. ఎవరికైనా నచ్చితే సబ్స్క్రైబ్, లైక్. Thank you.